ఇప్పటికే ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై మరో కేసు నమోదైంది. నిన్న ఏసీబీ విచారణకు హాజరైన కేటీఆర్ విచారణ ముగిసిన తర్వాత ర్యాలీగా వచ్చారు. దీనిపై banjara hills police station లో కేసు నమోదైంది. అనుమతి లేకుండా ర్యాలీ నిర్వహించారనే కారణంతో కేటీఆర్ పై నమోదైంది. ట్రాఫిక్ పోలీసుల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. ఏసీబీ విచారణ తర్వాత ఆ కార్యాలయం నుంచి బీఆర్ఎస్ కార్యాలయం వరకు కేటీఆర్ ర్యాలీగా వచ్చారు. దీనిపైన ఇప్పుడు కేసు నమోదైంది. ఏసీబీ విచారణకు కేటీఆర్ విచారణకు హాజరైన క్రమంలో తీవ్ర ఉత్కంఠ నెలకొందనే చెప్పాలి. కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారనే వార్తల నేపథ్యంలో విచారణ తర్వాత ఆయన తిరిగి వచ్చే వరకు ఉత్కంఠ కొనసాగింది. విచారణ ముగించుకొని కేటీఆర్ బయటకు వస్తున్నారనే వార్తలు వెంటనే బీఆర్ఎస్ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నాయి. కేటీఆర్ ను ఏసీబీ విచారించే క్రమంలో ముఖ్య నేతలంతా పార్టీ కార్యాలయంలోనే ఉండి చర్చల్లో మునిగి తేలారు. గురువారం ఉదయం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నందీనగర్ నివాసానికి చేరుకొని ఏం జరుగుతుందనే అంశాన్ని నిశితంగా పరిశీలించారు. మరొక వైపు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఎమ్మెల్సీ కవిత, పలువురు మాజీ మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నేతలు కేటీఆర్ ని కలిసి సంఘీభావం ప్రకటించారు. కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి వెళ్లిన తరువాత నందీనగర్ నుంచి హరీష్ రావు telangana భవన్కు చేరుకున్నారు.